Hi friends, good evening. మరి చాలామంది ప్రజెంట్ ఇంకా లింక్స్ రాలేదు అని డిసప్పాయింట్లో ఉన్నారు, నిజంగా చీకట్లో ఉన్నారు, అర్థం కాని పరిస్థితి. పాపప్ మెసేజ్లో క్లారిటీ రాలేదని బాధపడుతున్నారు, యాస్ గారు మీటింగ్లో చెప్పట్లేదని బాధపడుతున్నారు. మరి ఇంకా లింక్స్ గురించి ఇప్పటి వరకు మరి మన ఎల్సీ లీడర్ల ద్వారా మరి వస్తున్నాయన్నట్టు తెలియట్లేదు. కాబట్టి చాలామంది నిన్నటి వరకు మరి చాలా క్వశ్చన్లు వేశారు. మరి యాస్ గారు రావచ్చు కదా, పాపప్ మెసేజ్ ఇవ్వచ్చు కదా, చెప్పచ్చు కదా అని చాలామంది నిజంగా అలాంటి ప్రెషర్లో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ కొంతమంది మాకు వచ్చాయి మాకు వచ్చాయని హంగామా చేశారు. ఆ బ్యాచ్ చూస్తే చాలామంది మరి అవి నిజమా కాదా అన్నట్లు కూడా కొంతమంది సందేహపడుతున్నారు. ఆ బ్యాచ్ అలా తయారు చేసుకున్నారు నిజంగా. మరి అది వాళ్ళ దురదృష్టం. మరి డియర్ ఫౌండర్స్, దయచేసి టెన్షన్ పడకండి. జెనీవా అలైవా మేడం నుంచి స్టే పాజిటివ్ అన్నట్లు ఫేస్బుక్లో పోస్ట్ వచ్చింది. The best is yet to come, to patient, be పేషెంట్గా ఉండమని, అంటే ఓపికగా ఉండమని. మంచి రోజులు ఇంకా రానున్నాయి, ఒక్క క్షణం ఆగు, ఓర్పుతో ఉండు, విశ్వాసం ఉంచు, నీ సమయం వస్తుంది అన్నట్లు చాలా పాజిటివ్గా మార్నింగ్ అయితే మేడం గారు పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ కొంతమంది ఎక్కువ టెన్షన్ పడే వాళ్ళు వారంలోనే మాకు పాపపు వివరాలు రావాలంటారు, ఇంకా కొంతమంది 10 రోజుల్లో రావాలంటారు, ఇంకా ఓర్పు ఉన్న వాళ్ళు నెలకు రావాలంటారు. ఇక్కడ కంపెనీ ద్వారా యాస్కార్ ద్వారా ఏదో టెన్షన్ పడే వాళ్ళ కోసం వారానికి తేలేడు, మరీ కొందరు ఓర్పుగా ఉన్నారని విషయాలు పూర్తయినప్పుడు నెల వరకు పెట్టలేడు. ఇక్కడ కంపెనీ వాళ్ళకు తగినట్లు వాళ్ళు అనుకునేది ఓకే అయినప్పుడు, వాళ్ళు అంతా సిద్ధమైనప్పుడు తెస్తారే తప్ప మన వాళ్ళ కోసం మనం ఫీల్ అయితే వచ్చే ప్రసక్తి లేదు. ఇక్కడ సిస్టమ్ మీరు చెప్పినట్టు ఫాలో అవ్వదు, మీరు సిస్టమ్ను ఫాలో అవ్వాల్సిందే డెఫినెట్గా. కాబట్టి ఇక్కడ ముందుగా క్రిస్ జాన్సన్ సార్ నుంచి ఒక మంచి మెసేజ్ వచ్చింది. October VWA went live as promised. ఏదైతే ప్రామిస్ చేశాడో యాస్ గారు, అక్టోబర్లో ఖచ్చితంగా విక్టరీ విత్ యాస్ అనేది లైవ్కి వచ్చింది. నిజంగా we can now officially and publicity say that a selected group have been onboarded and we are now onboarding the next round wave of people. ఏదైతే మొదటగా సెలెక్ట్ చేశారో వాళ్లకు లింక్స్ వచ్చేసాయి. తర్వాత ఇప్పుడు సెకండ్ వేవ్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ప్రాసెస్ జరుగుతున్నా అన్నట్లు క్రిస్ జాన్సన్ సార్ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా red reference sir, October VW went live, same అదే పోస్ట్ అనమాట. తర్వాత సెలెక్టెడ్ గ్రూప్కు ఆల్రెడీ ఆన్బోర్డెడ్ అంటే వాళ్ళకు లింక్స్ వచ్చాయి, వాళ్ళ ద్వారా 10 10 మందికి షేర్ అవుతున్నాయి. కాబట్టి ఇక్కడ we are now onboarding the next round wave people. ఏదైతే మొదటి వరుస పూర్తయిందో రెండో వరుస కోసం ఇప్పుడు ఒక్కొక్కరి ద్వారా ఒక 10 లింక్స్ అనేటివి షేర్ అవుతూ ఉన్నాయి. ఈ విధంగా ఎట్టకేలకు అఫీషియల్లీ లాంచ్డ్ యాజ్ ప్రామిస్డ్ అని జూలీ మేడం కూడా ఈరోజు పోస్ట్ పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఎల్సీ లీడర్లు ఎవరైతే మెసేజ్లు పెట్టారో అఫీషియల్గా విక్టరీ విత్ యాష్ అనేది లాంచ్ అయింది. మరి ముఖ్యంగా సెలెక్టెడ్ మెంబర్స్కు మొదట లింక్స్ ఇచ్చారు, వారి ద్వారా 10-10 మందికి షేర్ అవుతున్నాయి. కాబట్టి ఇక్కడ లింక్స్ మీ అప్లైనర్స్కు ఎవరైతే నమ్మకంగా ఉన్నారో, ఎవరైతే ఇన్ని రోజులు పాజిటివ్గా చెప్పారో, ఎవరైతే మీకు ధైర్యం చెప్పారో, ఎవరైతే మీకు ఎనీ టైం టచ్లో ఉన్నారో దయచేసి వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఎక్కడైతే ఎక్కడ కాబట్టి అక్కడ దొరుకుతున్నాయని పోతే మరి అలాంటి వాళ్ళు మరి ఏదైనా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం చూసి మనిషిని బట్టి ఆ లింక్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి దయచేసి. అదేవిధంగా తంజయ్ మేడం నుంచి ఒక విషయం పూర్తిగా వస్తుంది. నా పోస్ట్లో నేను ఇంతకుముందు రాసినట్లుగా ఆహ్వానం ద్వారా మాత్రమే ప్రజలు చేరగలరు. ఇక్కడ మీరు విక్టరీ విత్ యాష్లోకి రావాలంటే మీకు ఒక ఇన్విటేషన్ రావాలి, ఒకటి రిజిస్టర్ లింక్ అనేది రావాలి, ఆహ్వానం సంపాదించబడాలి, మీరు సంపాదించుకోవాలి. మరి మేడం గారి ఉద్దేశం ఏంటంటే మీకు లింక్ పంపడానికి మీరు ఎవరినైనా ప్రేరేపించాలి. మనం లింకు మనకు పంపాలంటే మన నిజంగా నిజాయితీ అనేది, ఆ డెడికేషన్, ఆ అంకితభావం అనేది మనం చూపించగలగాలి ఎవరైతే లింక్ ఇస్తారో వాళ్ళ నుండి. అప్పుడే మనకు అది వస్తుందని మేడం గారు చెప్తున్నారు. కాబట్టి కొత్త వ్యాపారంలో అదేవిధంగా మీరు మీ అంకితభావం, విధేయతను ఖచ్చితంగా చూపించాలి, అప్పుడే మీకు అది వస్తుంది అన్నట్లు చెప్తున్నారు. కొత్త వ్యాపారంలో నేర్చుకోవడానికి, పని చేయడానికి సంకల్పం చూపించాలి. ఇక్కడ ఏదో ఇచ్చారు ఏదో చేసుకున్నాం అనేది కాకుండా ఇచ్చిన లీడర్ అనుక్షణం ఆ ఇచ్చిన వాళ్లకు టచ్లో ఉండాలి, సలహా ఇవ్వాలి, చెప్పగలగాలి, అన్ని సమస్యలు తీర్చగలగాలి. అదేవిధంగా తీసుకున్న వాళ్ళు కూడా ఎవరి ద్వారా తీసుకున్నామో వాళ్ళకు రెస్పాన్సిబిలిటీ ఉండాలి. వాళ్ళు చెప్పిన దానికి ఏదైతే చెప్తున్నారో అవి నేర్చుకోవాలి, పక్కగా అమలు చేయాలని. ఈ విధంగా వాళ్ళ బాండింగ్ అనేది ఒక రెస్పెక్టివ్ వేలే ఉండాలి. అంతేగాని మంచిగా వచ్చినప్పుడు మంచిగా టచ్ అవ్వడం, అసలు రానప్పుడు లీడర్లు పక్కన వేయడం అలాంటివి చేయకండి దయచేసి. ఇన్ని రోజులు కొందరు లీడర్లు అదే చేశారు, అందుకే ఆ నమ్మకాన్ని కోల్పోయారు. దయచేసి ఇప్పుడన్నా ఒకవేళ వారం 10 రోజులు లేట్ అయినా నో ప్రాబ్లం, వస్తుందని ధైర్యం చెప్పండి తప్ప ఎక్కడ వదిలేయకండి. కాబట్టి ఇక్కడ ఒక మాటలో చెప్పాలంటే మీ నాణ్యతను చూపించండి, అందరికీ శుభాకాంక్షలని మేడం గారు చెప్పారు. ఇక్కడ నాణ్యత అంటే మీ యొక్క మొత్తం అది చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. నిజంగా మీ వ్యక్తిత్వం అనేది అది అటు లీడర్కి ఉండాలి, ఇటు తీసుకునే వాళ్ళకు కూడా, మెంబర్స్ కూడా ఉండాలి. సో అది మాత్రమే మీరు ఇచ్చే ప్రయత్నం చేయండి లీడర్స్ దయచేసి. అదేవిధంగా మెంబర్స్ కూడా మీరు ఎన్నుకోండి, అంతే తప్ప ఏదంటే అది ఎన్నుకొని మళ్ళీ వాళ్ళు ఇవ్వలేదని దయచేసి ఎక్కడ బాధపడకండి. ఒక్కసారి మంచి దారిలో నడవాలంటే ఆ నడిపించే వాళ్ళని మాత్రమే ఫైనల్గా సెలెక్ట్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ బాధపడకుండా ఉండాలంటే. ఓకే, ఇప్పుడు అంతా హాట్ హాట్గా ఉంది, చాలామందికి నిజంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే కంపెనీ ఎల్సీ లీడర్ల నుంచి క్లియర్గా ఆ సెకండ్ వేవ్కు ఇప్పుడు జరుగుతున్నాయి అన్నట్లు చెప్తే ఎస్ ఖచ్చితంగా లింక్స్ అక్కడక్కడి నుంచి కొంతమంది మెంబర్స్కి మెయిన్గా ఎక్కువ మందికి రాబోతున్నాయి. వాళ్ళ ద్వారా 10-10 మందికి మంచిగా మరి అందబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ కొంచెం అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పచ్చు. అదేవిధంగా ఇక్కడ ఒకటి మనం జాగ్రత్తగా ఆలోచించాలి. ఓఎస్ సంబంధించినంత వరకు ప్రజెంట్ అయితే ఇంకా ఏం మారలేదు, కానీ ఖచ్చితంగా ఇంకా పాపప్ రూపంలో వివరాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి లాగిన్ అవుతూ ఉండండి. సరైన సమాచారం అందించాలంటే ఎల్లప్పుడూ ఇష్టమైన విషయం మనకి ఎక్కడ ఉంటుందంటే ఓఎస్లోనే. కాబట్టి మనం ఇప్పుడు నవంబర్లో ఉన్నాం. సిఇఓ నుంచి వినడానికి మనందరం వేచి ఉన్నాం. ఖచ్చితంగా యాస్ గారు లింక్స్ ఇస్తున్నారు సెకండ్ వేవ్ వాళ్ళకు, వాళ్ళు చేసుకుంటారు, తొందరలో అందరికీ పూర్తవుతుంది. మరి సిఇఓ గారి నుంచి ఏం డైరెక్షన్ ఏం చెప్తాడు అన్నట్లు ఇప్పుడు నిజంగా విక్టరీ విత్ యాస్లోకి ఖచ్చితంగా వెళ్దాం. ఆ సైట్ ఓపెన్ అయింది, అక్కడ అన్ని వివరాలు ఉన్నాయి. అదేవిధంగా లింక్స్ కూడా అందరికీ సరౌండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాధాన్యత స్థానాలు, ఆ రెండవ వేవ్ మొదలైన వాటి గురించి మనకు చెప్పడానికి మరి నిజంగా సిఇఓ గారి మీటింగ్ కోసం ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఓపిక ఉండడం తప్ప మనమైతే ఏం చేయలేము. దయచేసి ఓ ట్రాకర్ ఆన్లో ఉంది కాబట్టి క్వశ్చన్లు కంపెనీకి దయచేసి వేయకండి. మీ డిసప్పాయింట్లు, మీ నిరుత్సాహాలు మాటల రూపంలో దయచేసి వెల్లడించకండి. ఎందుకంటే ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండాలని కంపెనీ ఆశిస్తుంది. ఇక్కడ యాస్తో విజయం సాధించడానికి అందరూ ఎదురు చూస్తున్నప్పుడు సార్ ఒకటే చెప్తున్నారు, మరి అందరికీ అవకాశం వస్తుంది. ఇక్కడ ప్రస్తుతానికి ఒక వ్యూహాత్మకంగా పద్ధతిలో జరుగుతుందంట. ఇది రోల్ అవుట్ అనమాట. అంటే ఆ వ్యూహం ఏందో మనకు తెలియదు, తెలియనప్పుడు మనం ఎందుకు రెస్పాండ్ అవ్వాలి? కాబట్టి ఆన్బోర్డింగ్ కాబట్టి ప్రతి ఒక్కరు ఆ మలుపు శైలిని యాస్తో విజయంతో పొందుతారని మనం నిర్ధారించుకోవచ్చు. నువ్వు ముందుగా ఉన్నావా, రెండవ వానివే, వందలో వానివే, వేలాది వానివే, లక్షల్లో ఉన్నావా అనేది నిజంగా పట్టింపు ఉండదంట ఇక్కడ. కాబట్టి విక్టరీ విత్ యాస్ అనేది లోపల నువ్వు చూసే ప్రతిదీ ఒకేలాగా ఉంటుంది. అందరికీ ఏదో కొంతమంది ముందు పోయిన వాళ్ళకి ఏదో రహస్యంగా ఏదో ఎక్కువ డబ్బులో ఏదో ఎక్కువ విలువ ఉండదన్నమాట. అలాంటి కంపార్ట్మెంట్లు ఇక్కడ లేవంటున్నారు. కాబట్టి మరెవరికైనా ముందు అక్కడున్నారు వాళ్ళు అంతే, జస్ట్ ముందుగా అంతే తప్ప అందరూ ఇప్పుడు సరిగ్గా ఒకేలా ఉంటారు. అందరం ఆ టోన్ స్టైల్ ద్వారా స్టేడియంలోకి ప్రవేశించగలిగేలా విషయాలు రూపొందిస్తున్నారన్నమాట. ఒకేసారి 1,00,000 మందికి వదిలితే ఎంత గందరగోళం ఉంటుంది చూసండి, కింద మీద పడి దొబ్బుకుంటారు. అదే స్టెప్ బై స్టెప్ కొంతమందిని వదలడం వల్ల అది కూడా చెక్ చేసి పూర్తిగా మంచి అని అట్లా, అది ఒక వ్యూహాత్మక పద్ధతి అన్నమాట నిజంగా. కాబట్టి వెబ్సైట్ నుంచి మరియు శిక్షణ ప్రయోజనాల కింద ఉన్న ప్రజ్ఞా జ్ఞానం అంతా ఇక్కడ ఉండబోతుంది. అదేవిధంగా మనందరం చాలా నేర్చుకోవాల విషయం ఇక్కడ ఏదో ప్రత్యేకంగా ఉండబోతుంది.
నిజంగా సోషల్ మీడియాలో మిమ్మల్ని మీరు మార్కెటింగ్ కానీ చేసుకోవడానికి కానీ, అవకాశాలు ఆకర్షించే మీ వృత్తిపరంగా ఉనికిని సృష్టించుకోవడానికి కానీ, ఇవన్నీ నిజంగా నిన్న రెడ్ రెఫరెన్స్ సార్ అయితే కొన్ని చెప్పాడు. వాస్తవానికి అవకాశాలు ఎలా ఆకర్షించాలో శివ గారు మనకి ఇంతకుముందు చెప్పారు. మనం వేటాడబడతామని. ఇంతకుముందు ఎంఎల్ఎం కంపెనీలో మనం వేరే వాళ్ళని పోయి భంగపోయే పరిస్థితి. ఆ విధంగా ఎంత చేసినా కూడా, ఎంత కష్టపడినా కూడా మహా అంటే పదులలో, మహా అంటే వందలలో మాత్రమే చేయగలం. అంతే తప్ప ఇక్కడ మన కోసమే వేటాడబడతామంటే ఏంటంటే మన కోసమే లింక్స్ మాకు ఇవ్వండి, మాకు అవకాశం ఇవ్వండి అని మనకు తొందరలో వస్తాయన్నమాట. ఈ విధంగా ఆన్లైన్ ఉనికిని కలిగి ఉండడం, ఈ ఆకర్షణను కలిగి ఉండడం వల్ల మన రెఫరల్ కోసం, ఉత్పత్తుల కోసం, సేవల కోసం కొనుగోలు చేయడానికి ప్రజలే ఖచ్చితంగా సంప్రదిస్తారు. ఆ వ్యక్తిగా మనం మారబోతున్నాం. కాబట్టి ఈరోజు యాస్తో విజయంతో మనం నేర్చుకుపోయిన విషయాల్లో ఒకటి ఏంటంటే, విజయంలోకి వెళ్ళడానికి మనం ఓపికగా ఉన్నప్పుడు ఆలోచించడానికి, ఏదైనా ఇవ్వడానికి కొంచెం ప్రతిదీ ఏం చెప్తున్నారని ఇలాంటి కష్టమైన మూమెంట్లో ఆలోచించాలి, అనుసరించాలి, తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ప్రతిదీ మరి కొంచెం ఎక్కువ నేర్చుకోవచ్చు. ప్రతిరోజు నేర్చుకునేది అది అలవాటు చేసుకోవాలి ముఖ్యంగా. కాబట్టి ఇక్కడ మనం ఏదైతే ఇక్కడ ప్రతిదీ నేర్చుకుని ప్రయోజనకంగా మార్చుకొని ఇతరులకు విలువను అందించడం ద్వారా నెట్వర్క్లు పెంచుకోవచ్చు, దాతృత్వాన్ని పాటించవచ్చు, సానుకూల వైఖరిని కొనసాగించాలి ఖచ్చితంగా. కృతజ్ఞత పైన కూడా కంపెనీ పైన, యాస్ గారి పైన ఉండాలి. ఈ విధంగా సామర్థ్యాన్ని, విశ్వాసాన్ని పెంచుకోవడం ద్వారా మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి ఖచ్చితంగా. ఇక్కడ వాయిదా వేయకుండా ప్రతి ఒక్కటి ఎప్పటికప్పుడు కంప్లీట్ చేయాలన్నమాట ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కటి నిజంగా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడాలంటే. ముఖ్యంగా మీ వెల్విషర్గా చెప్తున్న పాత కంపెనీలో ఉన్న ఎన్డీఏ రూల్స్, అదేవిధంగా రెగ్యులేషన్స్తో పాటు కొత్త కంపెనీ యొక్క కోడ్ ఆఫ్ కండక్ట్ ఏదైతే మన ప్రవర్తన ఉండాలో, ఏదైతే నియమావళిని కంపెనీ నుండి విన్ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్లో ఉన్నాయో ఆ కఠినమైన నియమాల ప్రకారం మన కంపెనీకి అన్యాయం చేయకూడదు. అంటే ఇక్కడ ఉంటూ ఇక్కడ మనం రేపొద్దున ఆశిస్తూ వేరే కంపెనీలో దయచేసి బిజినెస్ చేస్తూ అక్కడ పాట పాడితే మీ మదర్ కంపెనీకి ద్రోహం చేసిన వారు అవుతారు. దయచేసి ఆలోచించండి. కొన్నిసార్లు ఇలా ఎక్కడో బిజినెస్ చేస్తున్నట్టు మీరు అనిపిస్తే కంపెనీకి నిర్దాక్షిణ్యంగా ఎలాంటి సూచన లేకుండా మనల్ని తొలగించి మన ఐడి రద్దు చేయబడుతుంది అనే పాయింట్ కూడా ఉంది, ప్రకటించబడింది అది. అంటే ఇతర కంపెనీలను ప్రమోట్ చేస్తూ దానిలోకి ఫౌండర్ లాగి వాళ్ళ చేత పెద్ద మొత్తాలు పెట్టుబడి పెట్టించిన లీడర్కైనా కావచ్చు, కొంతమంది ఆ దారిలో వెళ్ళి ఆ విధంగా ప్రమోట్ అవుతున్న మెంబర్స్ అయినా సరే జాగ్రత్త, కంపెనీకి విరుద్ధంగా మాట్లాడడం, మరికొన్ని విషయాలు ఎప్పటికప్పుడు అన్నీ నిజంగా పై వరకు వెళ్తున్నాయి, అది తెలియదు మనకు చాలామందికి. ప్రతినిత్యం ఓ ట్రాకర్ ద్వారా ఇవన్నీ ట్రాక్ చేయబడుతున్నాయి నిజంగా. అదేవిధంగా ప్రతి వీడియో కానీ ఆడియోకి కానీ గ్రూప్స్లో కానీ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, వీళ్ళు పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్ మాట్లాడుతున్నారా, 10 మందిని మోటివేట్ చేస్తున్నారా, 10 మందిని డైవర్ట్ చేస్తున్నారా అనేది కంపెనీ ప్రతి దాంతో యాస్ గారు క్లియర్గా ఉన్నాడు, తెలుసుకుంటా ఉన్నారు. కాబట్టి మీ కంప్యూటర్, మీ మొబైల్, ఇతర ఇంటర్నెట్ సాధనాలు ఖచ్చితంగా దాని ద్వారా మనకు తెలియదు కానీ మూడో కన్నులాగా అవి పనిచేస్తూ ఉన్నాయి. ఆ టెక్నాలజీలో ముఖ్యంగా ఏఐ టెక్నాలజీ విషయంలో మన కంపెనీ టాప్లో ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరి ఇన్ని చెప్తున్నామంటే మన వాళ్ళు మనం బాగుండాలి, మన సరౌండింగ్లో ఉన్న మన మెంబర్స్ బాగుండాలి. ముఖ్యంగా మా వాట్సాప్ గ్రూప్ ద్వారా, మన ఛానల్ ద్వారా ఎవరైతే తెలియని వాళ్ళకు నిజంగా చాలా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా మా మొదటి స్టెప్లో మా గ్రూప్ మెంబర్స్కి 10 మెంబర్లు ఇచ్చి చాలామంది తెలియని వాళ్ళను కనుక్కోండి అని చెప్పాం. రీసెంట్గా కూడా కొంతమంది ఒక 5-6 మెంబర్ల ఇచ్చి ఏ డౌట్ ఉన్నా ఇక్కడ తెలుసుకోండి అని చెప్పాం. సో మ్యాక్సిమం మా వాట్సాప్ గ్రూపుల్లో ఉన్న అడ్మిన్స్ కానీ కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి చాలా మంచి సేవలు అందించారు. అవన్నీ చూసాం. చాలామంది మరి మాటల ద్వారా నిజంగా డైలీ కూడా రోజు 7:30 నుంచి ఒక గ్రూప్ చాట్ ద్వారా చాలా ఏరియాల నుంచి అటు అడ్మిన్లు, లీడర్స్, స్పీచ్ ఇచ్చేవాళ్ళు వచ్చి తెలియని వాళ్ళకు చక్కగా వాళ్ళకు తెలిసిన వేలో ఎలా ఉండాలో, కంపెనీ ద్వారా ఏమొస్తున్నాయో, ఎల్సీ లీడర్ల ద్వారా ఏమొస్తున్నాయో, కాబట్టి ఈ విధంగా ప్రతి అప్డేట్ను రోజు తప్పకుండా గత కొన్ని నెలలుగా మనమైతే మరి మా కోటీశ్వర గ్రూప్ ద్వారా అయితే తెలుసుకుంటున్నాం. కాబట్టి ఏదేమైనా అందరికీ ఇక్కడ మంచి విషయాలు తెలుస్తాయి. ఇక్కడ మేము ఎవరికి పోటీ కాదు, ఎవరిని మేమేమి మాట్లాడదలుచుకోవాలా. ఇక్కడ మా ఉద్దేశం ఒకటే, తెలియని వాళ్లకు, గందరగోళంలో ఉన్న వాళ్ళకు, ఏదైనా డౌట్ ఉన్న వాళ్ళకు తెలియజెప్పడమే మా గ్రూప్ ఉద్దేశం. దయచేసి ఏ లీడర్కు ఇది కాంపిటీషన్ కాదు, ఏ గ్రూప్కు మాది కాంపిటీషన్ కాదు. మేము ఎక్కడ కంపెనీ గురించి నెగిటివ్గా మాట్లాడలేదు, 10 మందికి ధైర్యం చెప్పడమే మా ఉద్దేశం అనమాట. కాబట్టి ఈ మా ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారని మేమైతే నిజంగా తెలియజేస్తూ, ఓకే, ధన్యవాదాలు డియర్ ఫౌండర్స్. ప్రతి ఒక్కరు మీరు మంచి లీడర్స్ లింకులను ఎన్నుకొని ఖచ్చితంగా రేపొద్దున ఒక మంచి దారిలో నడుస్తారని, అదేవిధంగా లీడర్స్ దయచేసి మిమ్మల్ని నమ్ముకొని మీ లింకుల ద్వారా వచ్చిన వాళ్ళకు దయచేసి ఒక మంచి గైడెన్స్, డైరెక్షన్ ఇవ్వండి ఎనీ టైం. ఎందుకంటే తెలియని వాళ్ళు మాత్రమే మన అడిగి మన కోసం వస్తారు. కాబట్టి ఎక్కడ ఇప్పటి నుంచైనా వాళ్ళను విడిచిపెట్టకండి దయచేసి. ఈ విధంగా మీరు, మేము అందరం మరి బాగుండాలి కంపెనీలో ఫౌండర్స్ అని మరొకసారి కోరుకుంటూ, మనందరం కంపెనీకి విధేయంగా ఉండాలి, యాస్ గారి సపోర్ట్గా ఉండాలి, ఈ విధంగానే ఉండాలి ఎప్పటికైనా. అప్పుడే మన కంపెనీ ద్వారా రేపొద్దున ఒక రియల్ ఫౌండర్గా గర్వంగా ఫీల్ అయ్యి సమాజంలో మంచి విలువను మరి పొందుతామని నేను తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు అందరికీ good bye, thank you sir.